నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
మీరు ఏ బైబిల్ స్కాలర్ని అడిగినా కూడా, థియలాజియన్ అడిగినా కూడా, అత్యంత ఉన్నతమైనటువంటి నామము, హెచ్చింపబడినటువంటి నామము, which is the most unique name in the Bible, most wonderful name in the Bible, what is the highest name that God Bible declares, ఎవరు ఏంటి అని చెప్పి ప్రశ్న కానీ వాళ్ళని కానీ అడిగితే most of them, maybe with few exceptions, but most of them will agree it is the name Yahweh. It is the most exalted name. It is the highest name. It is the most powerful name. It is the most holiest name. జీవము కలిగినటువంటి దేవుని యొక్క పేరది, సజీవుడైనటువంటి దేవుని యొక్క పేరది, మహాపరిశుద్ధమైనటువంటి దేవుని యొక్క పేరది, యెహోవా పేరది, నీతిమంతుడైనటువంటి యెహోవా యొక్క పేరది, న్యాయవంతుడైనటువంటి యెహోవా యొక్క పే ఆ దేవుని యొక్క పేరది, కనికరము కలిగి దయ కలిగి మంచితనము కలిగినటువంటి ఆ దేవుని యొక్క పేరు యెహోవా. అది ఉన్నతమైనటువంటి నామము, అది అత్యంత హెచ్చుగా హెచ్చింపబడినటువంటి నామము అని దాదాపుగా most of the Bible scholars agree, most of the theologians also agree with few exceptions. We give that margin. Okay, ఇప్పుడు మీరు యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయము ఇరవై మూడో వచనం ఒకసారి చదవండి. నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణము చేయుననియు నేనును నా పేరట ప్రమాణము చేస్తున్నాను. I swear, నేను ప్రమాణం చేస్తున్నాను. దేవుడు చెప్తూ ఉన్నాడు, నేను ప్రమాణం చేస్తున్నాను చేస్తున్నాను. నీతి గల నా నోటి మాట బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కానేరదు. కానీ దీనికి ముందు ఇంకొక వచనం ఉంది, దాన్ని చదివి వినిపిస్తాండి. ఇరవై మూడు కదా నేను చదివింది, ఇరవై రెండు. భూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి, దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు, నా నామమున ప్రతి మోకాలు వంగును, ప్రతి నాలుక నేను ప్రభువాన్ని ఒప్పుకున్నాని చెప్పి ఎవరు చెప్తున్నారు? ఎవరితో చెప్తున్నారు? దేవుడైనటువంటి యెహోవా, యెహోవా అనే నామము కలిగినటువంటి ఈ దేవుడు ప్రకటిస్తున్నాడు, నేను తప్ప వేరొక దేవుడు లేడు. ఆయన డిక్లరేషన్ అది చెప్తూ కిందకు వచ్చిన తర్వాత ఆయన ఏమని చెప్తంటే, నా నామమున ప్రతి మోకాలు వంగును, ప్రతి నాలుక ప్రభువని ఒప్పుకున్నని చెప్పి ఆయన డిక్లేర్ చేశాడు. ఆయన పేరు అత్యంత ఉన్నతమైనటువంటి పేరు, ఆయన పేరు ఘనపరచబడినటువంటి హెచ్చింపబడినటువంటి పేరు, మహాపరిశుద్ధమైనటువంటి పేరు, సర్వశక్తి కలిగినటువంటి నామం అది, జీవం కలిగినటువంటి నామం, సర్వ సృష్టిని సృష్టించినటువంటి యెహోవా దేవుని యొక్క పేరండి అది. ఆ పేరు, ఆ యెహోవా దేవుని యొక్క పేరు నూతన నిబంధన గ్రంథంలో యేసు ధరించాడు.
He is the bearer of that name. He is the wearer of that name. He bears that name. He bears the name of Yahweh. Jesus bears the name Yahweh. యెహోవా నామాన్ని ధరించినటువంటి వ్యక్తి యేసు మాత్రమే. మోసెస్ కాదు, ఏలియా కాదు, ఎలీషా కాదు, శామ్యూల్ కాదు, యెషయా కాదు, ఇర్మియా కాదు, ఎలైజా కాదు, పాత నిబంధన గ్రంథంలో అపోస్తలుడైన పౌలు కాదు, పేతురు కాదు, పరిశుద్ధులు కాదు, మేరీ మాత కాదు. No one. The only one who bears the name of God, Jehovah Adonai. ఆయన ఎవరు అంటే యేసు అనేటటువంటి ఈ వ్యక్తి. ఆయనలో, ఆయన యందు ఈ యెహోవా నామంలో ఉండే సమస్తమైనటువంటి పరిపూర్ణత, దేవుని యొక్క పరిపూర్ణత అంతా కూడా ఆ యేసు ప్రభు నామంలో ఇమిడి ఉంది. అంటే దేవుని యొక్క దేవునికి ఉండేటటువంటి ఆ పరిశుద్ధత, దేవునికి ఉండేటటువంటి ఆ నీతి, దేవునికి ఉండేటటువంటి సర్వశక్తి, ఇవన్నీ కూడా ఆయన జ్ఞానము, ఆయన బుద్ధి, ఆయన మంచితనము, ఆయన క్షమాపణ, ఆయన దీర్ఘశాంతము, ఆయన సహనము, ఆయన ఓర్పు, ఆయన ప్రేమ, ఈ లక్షణాలన్నీ కలిగినటువంటి ఆ యెహోవా యొక్క పేరు ధరించినటువంటి వ్యక్తి నూతన నిబంధన గ్రంథంలో యేసు. యేసు దగ్గరికి నేను వచ్చినప్పుడు నేను ఒక సామాన్యమైనటువంటి ప్రవక్త దగ్గరకో, ఒక యాజకుని దగ్గరకో, ఒక నీతిమంతుడైనటువంటి గురువు దగ్గరకో, సత్యాన్ని బోధించి మనుషుల్ని సత్య మార్గంలో నడిపించేటటువంటి బోధకుని దగ్గరకో నేను రావడంలే. నేను ఎవరి దగ్గరకు వస్తున్నానంటే యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు సర్వ సృష్టికర్త అయినటువంటి యెహోవా దేవుని దగ్గరికే వస్తున్నా. ఆయన భూలోకంలో జన్మించినప్పుడు ఆయన ధరించినటువంటి పేరు యేసు. ఆ పేరుకి ఆయన స్పందిస్తాడు. ఎందుకంటే యేసు అనేటటువంటి పేరులో నా కోసం, నీ కోసం, ఈ లోకం కోసం ఒక కార్యాన్ని ఆయన చేశాడు. పాపక్షమాపణ అనేటటువంటి దాన్ని యేసు నామంలో చేశాడు. యెహోవా మానవ జన్మనెత్తాడు. ఆ మానవుడుగా పుట్టినప్పుడు ఆయన ధరించినటువంటి పేరు యేసు. ఆయన చేసినటువంటి కార్యము యేసు అనే నామంలో చేశాడు. కాబట్టి నువ్వు దేవుడి దగ్గరికి రావాలంటే, ఆ దేవుని యొక్క పరిపూర్ణతలో నుంచి నువ్వు ఆశీర్వాదములు పొందుకోవాలంటే, నువ్వు వేయవలసినటువంటి మొట్టమొదటి అడుగు ఎవరి దగ్గరికి అవ్వాలి, ఎవరి దగ్గరికి పోవాలి అంటే యేసు అనేటటువంటి వ్యక్తి దగ్గరికి నువ్వు పోవాలి. నీ ప్రారంభము దేవుణ్ణి వెతుకులాట అనేటువంటి నీ ప్రారంభము యేసు దగ్గర ప్రారంభము. ఎందుకంటే దేవునిలో ఆయన పరిపూర్ణత అంతా కూడా ఇమిడి ఉంది. సో ముఖ్యమైనటువంటి పాయింట్, the whole point, ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటి అంటే, ఆ దేవుని యొక్క నామాన్ని ధరించి దాన్ని ప్రత్యక్షపరిచి క్రియల ద్వారా, జీవితం ద్వారా, కార్యాల ద్వారా ప్రత్యక్షపరిచినటువంటి వ్యక్తి యేసు.
ఇప్పుడు మీకు లింక్ అర్థమై ఉంటుంది. యెషయా గ్రంథము నలభై ఐదు ఇరవై మూడు, ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనం. ఆయన ఏమంటాడు? అన్ని నామముల కంటే ఉన్నతమైనటువంటి నామం, ఘనమైనటువంటి నామము, హెచ్చైనటువంటి నామము. ఎవరి నామం అది? యేసు ప్రభు నామం. ప్రతి మోకాలు ఆయన ముందు వంగును. ఇప్పుడు మనం చూడకపోవచ్చు, but there is a day, God has appointed a day, and when that day comes, every knee will bow down, bow down before Jesus Christ. Every tongue will confess that Jesus Christ, Jesus is the Lord. అంటే ఆయన ప్రభు అని ఒప్పుకుంటాడు. ఆ ప్రభు అనేటటువంటి పదం నేను ఎందుకు చెప్పాను కదండి, పాత నిబంధన గ్రంథంలో యెహోవా దేవుడికి ఇవ్వబడినటువంటి ప్రత్యామ్నాయం, substitute name, because they were afraid to pronounce the name of God, Jehovah, Yahweh. ఆ పేరు యేసు ప్రభుకి ఇవ్వబడింది. ఇంకొక పాయింట్ చెప్పేసి నేను దీన్ని ముగిచ్చేస్తాను. పాత నిబంధన గ్రంథము నిర్గమకాండము ఇరవై మూడు ఇరవైలో దేవుడు మాట్లాడుతూ ఇట్లా అంటాడు, ఇదిగో త్రోవలలో నిన్ను కాపాడి నిన్ను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలను, ఆయనకు కోపం రేపవద్దు, మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు అని. అక్కడ చూడండి, నా నామము ఆయనకు ఉన్నది, నా నామము ఆయనకు ఉన్నది. అంటే ఇశ్రాయేలీయుల్ని అరణ్య మార్గములో ఐగుప్తు దేశం నుంచి విడిపించుకొని వచ్చి అరణ్య మార్గంలో సీనాయి మీద వాళ్ళని ప్రత్యక్షపరిచి ఆ తర్వాత అరణ్య మార్గంలో వారిని నడిపించుకొని వెళ్ళి వచ్చినటువంటి ఆ యెహోవా యొక్క దూత ఎవరు అంటే, అప్పుడు యెహోవా దూత అని చెప్పి రాస్తే అంటే is called pre incarnate Christ. శరీరాన్ని ధరించి ఆయన మానవుడుగా పుట్టక ముందు ఇశ్రాయేలీయుల్ని అరణ్య దేశంలో నడిపించినటువంటి వ్యక్తి, ఐగుప్తు దేశం నుంచి వారిని దాసత్వం నుంచి విడిపించినటువంటి దేవుడు వ్యక్తి, సీనాయి పర్వతం మీద వారితో మాట్లాడినటువంటి ఆ యెహోవా దేవుడు, బండలో నుంచి నీళ్లను ప్రవహింపచేసినటువంటి దేవుడు, ఆకాశం నుంచి మన్నాను కురిపించినటువంటి దేవుడు, యోర్దాను నదిని ప్రవాహాన్ని ఆపివేసినటువంటి దేవుడు, యెహోషువ ప్రార్థన చేసినప్పుడు ఆకాశంలో సూర్యచంద్రాదుల గమనమును ఆపివేసినటువంటి దేవుడు క్రీస్తు. వారిని వెంబడించినటువంటి ఆ బండ క్రీస్తే. అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదో అధ్యాయంలో ఆయన ఉంటాడు, వారిని వెంబడించినటువంటి ఆ బండ క్రీస్తే. క్రీస్తు వారిని వెంబడించాడు, కనాను దేశంలోనికి నడిపించాడు. సో ఈ యెహోవా నామము ఎవరికి పెట్టబడింది, ఎవరిలో ఉందంటే యేసులో ఉంది, యేసులో ఉంది. కాబట్టి యేసును గురించి నువ్వు ఆలోచించేటప్పుడు, మాట్లాడేటప్పుడు, తలపోసేటప్పుడు, నువ్వు ఆయన గురించి ధ్యానించేటప్పుడు నీ ఆలోచనలో దేవుడు కంటే యేసు ఒక్క జట్కా తక్కువైనటువంటి వాడు అని అనుకోవద్దు. ఒక్క చిన్న ఇంచి, ఒక అణువంత తక్కువైనటువంటి వాడు నువ్వు అనుకోవద్దు. దేవుడు ఎంతటి సామర్థ్యము కలిగినటువంటి వాడో, దేవుడు ఎంత జ్ఞానము కలిగినటువంటి వాడో, దేవుడు ఎంత పరిశుద్ధత కలిగినటువంటి వాడో, అంటే యెహోవా దేవుడు, దేవుడు ఎంత శక్తి కలిగినటువంటి వాడో, దేవుడు ఎంత నీతిమంతుడో, ఎంత న్యాయవంతుడో, దేవుడు ఎంత దయగలిగినటువంటి వాడో, దేవుడు ఎంత ప్రేమ కలిగినటువంటి వాడో, అదే ప్రేమ, అంతే ప్రేమ, ఆ సమానమైనటువంటి ప్రేమ యేసులో కూడా ఉన్నవి. అదే పరిశుద్ధత, దేవుని యొక్క పరిశుద్ధత యేసులో నీకు కనిపిస్తుంది. దేవుని యొక్క నీతి యేసులో నీకు కనిపిస్తుంది. దేవుని యొక్క ప్రేమ నీకు యేసులో కనిపిస్తుంది. దేవుని యొక్క కనికరము నీకు యేసులో కనిపిస్తుంది. దేవుని యొక్క క్షమాపణ నీకు యేసులో కనిపిస్తుంది. దేవుని యొక్క దాతృత్వము నీకు యేసులో కనిపిస్తుంది. దేవుని యొక్క ఉదారత్వము నీకు యేసులో కనిపిస్తుంది. దేవుని యొక్క మహాదయాళుత్వము యేసు ప్రభులో నీకు కనిపిస్తుంది. అంటే ఎగ్జాక్ట్గా దేవుని యొక్క స్వరూపం అండి యేసు ప్రభు అంటే. ఆయన స్వరూపం, ఆయన మహిమ, ఆయన తేజస్సు అయినటువంటి వాడు యేసు. మనము యేసుని చూసినప్పుడు దేవుణ్ణి చూస్తూ ఉన్నాం. ఒక ఆర్డినరీ ప్రాఫెట్నో, లేదంటే మిగిలిన ప్రాఫెట్ల కంటే కొంచెం ఎక్కువ శక్తి కలిగినటువంటి ప్రవక్తనో, కొంచెం ఎక్కువ శక్తి కలిగినటువంటి నీతి బోధకునో మనం చూడడంలే. You are directly looking at God. When you study Jesus Christ, you are studying God himself. ఇప్పటి వరకు నీ క్రైస్తవ విశ్వాస జీవితంలో యేసుకి నువ్వు ఎటువంటి స్థానం ఇచ్చావో నాకు తెలీదు. యేసుని గురించి నువ్వు ఏమి తలపోస్తున్నావో నాకు తెలియదు. కేవలము ఒక మంచి బోధన చేసినటువంటి ఒక వ్యక్తిగానో, సంఘాన్ని సంస్కరించి మత వ్యవస్థను ప్రక్షాళనం చేసి మంచి సమాజాన్ని స్థాపించదలుచుకున్నటువంటి ఒక మంచి సంఘ సంస్కర్త అని నువ్వు అనుకుంటున్నావా అనుకుంటున్నావో దేవుడి దగ్గర నుంచి వచ్చినటువంటి ఒక గొప్ప ప్రవక్త అని చెప్పి నువ్వు అనుకుంటున్నావో నాకు తెలీదు. ఇంతసేపు నేను మీతో చెప్పినటువంటి విషయం ఏమిటి అంటే, పాత నిబంధన గ్రంథంలో ఉండేటటువంటి యెహోవా దేవుడు మానవ జన్మమును ధరించి యేసు అనే నామములో జీవించి మన పాపముల కోసం ఆయన ప్రాయశ్చిత్తము చేసినటువంటి వాడు. దేవుని కంటే తక్కువైనటువంటి వాడు కాదు, దేవునితో సమానము కలిగినటువంటి వాడు. దేవుని యొక్క దూతలు క్రీస్తుని ఆరాధిస్తూ ఉన్నారు. మేరీ మాతను ఆరాధించడం లేదు, మోషేను ఆరాధించడం లేదు. దేవుని దూతలు ఏలియాని ఆరాధించడం లే, పరిశుద్ధులను ఆరాధించడం లే. పరలోకమంతా కూడా ఒక వ్యక్తిని ఒక వ్యక్తిని ఆరాధిస్తూ ఉంది. అది యేసు. ఆ వ్యక్తి యేసు. నీ అవగాహనలో యేసు గురించినటువంటి అభిప్రాయము చక్క చేసుకునే దానికి ప్రయత్నించు. దానికోసం నేను దీన్ని, ఆయన నామము అన్ని నామముల కంటే ఉన్నతమైనటువంటి నామం. తర్వాత పరలోకమందు భూలోకమందు భూమి క్రింద ఉన్న లోకములో ఆయనకి సర్వాధికారం ఇవ్వబడింది. అంటే యేసు ప్రభు మాట పలికితే, ఆయన గాని చెప్తే, ఆయన గాని ఆజ్ఞాపిస్తే అది పరలోకంలో జరుగుతుంది, భూలోకంలో జరుగుతుంది, పాతాళ లోకంలో కూడా జరుగుతుంది. ఆయన దేవుని యొక్క దూతల మీద సర్వాధికారి అయినటువంటి దేవుడు. మనకు కనిపించినటువంటి దురాత్మల సమూహములు, ఈ లోకాన్ని పరిపాలించేటటువంటి మనుషుల సంస్థల వెనుకుండేటటువంటి లోకనాథులు, అధికారులు, వారి వెనుకుండేటటువంటి దురాత్మలు, సాతాను శక్తులు, ఇవన్నీ కూడా యేసు నామానికి లోబడతాయి. యేసు నామాన్ని అవి, ఆ యేసు నామానికి, ఆ ఆజ్ఞలకి అవి వంగి తీరతాయి, లోబడి తీరతాయి. అంటే సర్వాధికారము దృశ్యములైనటువంటి వాటి మీద, అదృశ్యములైనటువంటి అన్నిటి మీద కూడా యేసు ప్రభుకి పరిపూర్ణమైనటువంటి అధికారము. ఒక పరిస్థితిని మీరు ఊహించండి. ఇశ్రాయేల్ దేశంలో యేసు ప్రభు వారి వీధుల గుండా నడిచి వెళ్ళేటటువంటి వాడు. వారి వీధుల్లో బోధ చేశాడు. వారి ఇళ్లల్లో వారికి దేవుని రాజ్యాన్ని గురించి ప్రకటించాడు. దేవుని యొక్క మందిరములో దేవుని రాజ్యాన్ని గురించి ప్రకటించాడు. ఆయన సువార్తను ప్రకటించాడు. సముద్ర తీరం వెంబడి కొండల మీద మైదానాల్లో ఆయన దేవుని యొక్క సువార్తను ప్రకటించాడు. దేవుడి దేవుడి యొక్క రాజ్యాన్ని గురించి ప్రకటించాడు. మనము ఏ విధంగా అలవాటు పడ్డామంటే, ఏ విధంగా ఆలోచించేదానికి, ఊహించేదానికి మనము ఎట్టా మన మైండ్ ఏ విధంగా ట్రైన్ అయిపోయిందంటే, ఒక మంచి వ్యక్తి, శక్తి కలిగినటువంటి వ్యక్తి, అద్భుతాలు చేసేటటువంటి వ్యక్తి అని మన మైండ్ ఆ విధంగా చూసేదానికి, పర్సీవ్ చేసేదానికి ఆ పర్సెప్షన్ మనకు అలవాటు అయిపోయింది. కానీ దాన్ని కొంచెము మనం విడమరిచి ఇంకో కొంత లోతుగా ఆలోచిస్తే బయలుపడేటటువంటి విషయము, ఈ పొరల్ని కానీ మనం పైకి తీస్తే, ఈ లేయర్స్ కానీ ఒక్కొక్కటి కానీ మనం పైకి తీస్తే, మన మైండ్లో ఉండే ఆలోచనలు కొంచెం పక్కకు తొలగించి కొంచెం డీప్గా కానీ ఆలోచిస్తే విషయం బయలుపడేటటువంటి విషయం ఏంటి అంటే అండి, దేవుని మందిరంలో అతి పరిశుద్ధ స్థలములో కెరూబుల మీద ఆసీనుడైనటువంటి యెహోవా దేవుడు మానవ జన్మమును ధరించి వారు ఆరాధించేటటువంటి దేవుడు, వారు బలులు అర్పించేటటువంటి దేవుడు, వారు స్తుతులు అర్పించేటటువంటి దేవుడు, ఘనపరిచేటటువంటి దేవుడు, కానుకలు అర్పించేటటువంటి దేవుడు, వారందరూ నమ్ముకున్నటువంటి ఆ దేవుడు ఒకానొక దినాన ఆ అతి పరిశుద్ధ స్థలములో నుంచి బయటికి వచ్చి మానవుడి స్వరూపంలో మానవ జన్మ మానవ మానవుడిగా ఆయన వారి వీధులలో వారి మధ్య ఆయన నడిచాడు.
వారిని తాకాడు, వారిని ఆశీర్వది చేతులు పెట్టి ఆశీర్వదించాడు. దేవుడు నడిస్తే, దేవుడు ముఖాముఖిగా మనకి ఎదురయ్యేటటువంటి సమస్యలకి ఆయన దేవుడు ముఖాముఖిగా ఎదురు ఆ సమస్యలకి ఆయన ఎదురు ఎదురుగా వస్తే మనకుండే సమస్యలకి దేవుడు ఎట్లా స్పందిస్తాడు? మనకుండేటటువంటి సమస్య కానీ, కష్టం కానీ, ఇరుకు కానీ, ఇబ్బంది కానీ, భయం కానీ, ఆందోళన కానీ, ఇటువంటి పరిస్థితుల్లో దేవుడు డైరెక్ట్గా వచ్చి ఆ సిచ్యుయేషన్లో కానీ నిలబడితే, అక్కడ ఆ పరిస్థితుల్లో ఆయన ప్రత్యక్షమైతే ఏ విధంగా ఉంటుంది, ఎట్లా ఉంటుంది, ఒకసారి ఆలోచిద్దాం. దేవుడే కానీ ప్రత్యక్షమైతే ఆ స్థి ఆ స్థితిలో ఈ యెహోవా నామమును ధరించినటువంటి యేసు ఆ సమయంలో చూడండి, కొండ మీద ప్రసంగం చేసి ఆయన దిగి వస్తూ ఉంటే ఎదురుగా కుష్ఠరోగి వచ్చాడు. దూరం నుంచి నిలబడి గోరు ఆయన మోకాళ్ళలోని యేసు ప్రభు దగ్గరకు వచ్చి, నీకు ఇష్టమైతే నన్ను స్వస్థపరచగలవని చెప్పి యేసు ప్రభుతో అన్నాడు. దేవుడైతే ఏం చేస్తాడు? ఒక ప్రశ్న వేసుకుందాం. యెహోవా అయితే ఏం చేస్తాడు? దేవుడు తన పరిపూర్ణతను ఆ కాలంలో పూర్తిగా మానవులకి వివరించేటటువంటి సమయంలో ఆయన చేసినటువంటి పని ఏమిటి అంటే, చెయ్యి పట్టి తాకాడండి ఆ కుష్ఠరోగిని. అది ధర్మశాస్త్ర సమయంలో ధర్మశాస్త్రము పాటించేటటువంటి, ధర్మశాస్త్రమే దేవుడు అనుకునేటటువంటి వారికి అది అది అన్ఇమాజినబుల్, అది వారు ఊహించలేనటువంటి విషయం. దేవుడు అటువంటి వ్యక్తిని దగ్గరికి కూడా రానివ్వడు అని అనుకునేటటువంటి సమాజం. అటువంటి వారు దేవునికి దూరంగా ఉండాలి. కుష్ఠరోగులైనటువంటి వారు, అపవిత్రపరచబడినటువంటి వారు, ఏమండి సమాజంలో వెలివేయబడినటువంటి వారు, పాపంలో జీవించేటటువంటి వారు, వ్యసనాల్లో పట్టుబడినటువంటి వారు, పీడింపబడుతున్నటువంటి వీళ్ళంతా కూడా దేవుడికి దూరంగా ఉండాలా అని భావించేటటువంటి సమాజం. అయితే దేవుడు ఆ పరిస్థితుల్లో అడుగుపెట్టినప్పుడు, ఇప్పుడు నేను ఏం చెప్తున్నానంటే, యెహోవా దేవుడు మానవ రూపాన్ని ధరించి ఇక్కడికి వస్తే, అంటే ఈ పరిస్థితుల్లోకి వస్తే ఏ విధంగా ఉంటుందంటే, కుష్ఠరోగి వచ్చి ఆయన దగ్గరకు వచ్చి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను స్వస్థపరచగలవు అని చెప్పి దేవుణ్ణి అడిగినప్పుడు, యేసు ప్రభువుని అడిగినప్పుడు, యేసు చేసినటువంటి కార్యం ఏంటంటే చూడండి, చాలా టచింగ్ ఉంటుంది. అంటే హృదయాన్ని కదిలించి వేసేటటువంటి సన్ని సన్నివేశం అది. వీడేమో చాలా కాలం సమాజం నుంచి వెలివేయబడి కుష్ఠరోగం వల్ల లోపలికి రానేక బయటనే ఉండేటటువంటి వ్యక్తి ఇక్కడికి వచ్చాడు. దేవుడు అటువంటి వ్యక్తిని ఏ విధంగా ట్రీట్ చేస్తాడంటే, ఎగ్జాంపుల్ ఏంటంటే, యేసు మొట్టమొదటిగా తాకి ఆ వ్యక్తిని తాకి చేయి వేసి, నాకు ఇష్టమే, ఏమండి నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడవు కమ్ము అని చెప్పి ఆయన నోట్లో నుంచి మాట్లాడలేదు.
ఆ మాట వచ్చిన మరుక్షణము చాలా కాలం వెయిట్ చేయాల్సిన అవసరం లే, చాలా కాలము దానికోసం స్వస్థత కోసం ఎదురు చూడాల్సిన అవసరం లే. When God himself presents in our difficult situation, వ్యక్తిగా దేవుడుగా ఆయన మన సిచ్యుయేషన్లోకి వచ్చి ఆయన ఆ సిచ్యుయేషన్లో ఆయన నిలబడినప్పుడు ఏ విధంగా ఉంటుందంటే, యేసు ప్రభు అక్కడ మనకు చూపిస్తారు, బైబిల్లో రాయబడింది ఏమంటే, వెంటనే వాని కుష్టు రోగము వానిని వదలి పోయెను అని చెప్పి రాయబడింది. He was healed immediately, instantaneously, completely. అది దేవుడు అంటే. దేవుడు ఆ విధంగా ఉంటాడు. ఒక సిచ్యుయేషన్లోనికి దేవుడు తనకై తానుగా వచ్చినప్పుడు. ఇది ఎక్కడ జరిగింది? ఎక్కడో పరలోకంలోనో దూర ప్రదేశంలో కాదు, సమాజంలో సెట్టింగ్లో. ఈ సెట్టింగ్ ఏంటి? సోషల్ సెట్టింగ్ ఇది. ఈ సోషల్ సెట్టింగ్లో దేవుడు నడుచుకుంటూ వస్తూ ఉన్నాడు. కాకపోతే ఆయన మానవ రూపాన్ని ధరించున్నాడు. He was incognito God. అంటే ఆయన మానవ రూపంలో ఉన్నాడు కాబట్టి మనుషులు ఆయన గుర్తించలేకపోతూ ఉన్నారు. ఏమండి, ఆయన వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుందంటే ఈ విధంగా ఉంటుంది. కుష్ఠరోగి స్వస్థపరచబడ్డాడు. చూడండి, that is how God treats us. ఈ దేవుని మందిరంలో వాళ్ళు ఆరాధించేటటువంటి దేవుని యొక్క ఆయన నిజమైనటువంటి ప్రేమ కనికరం అది. వ్యభిచారంలో పట్టబడినటువంటి స్త్రీని దేవుడు ఏ విధంగా హ్యాండిల్ చేస్తాడు? వాళ్ళకొచ్చి ధర్మశాస్త్రం ఏం చెప్పింది? రాళ్లతో కొట్టి చంపాలని చెప్పి చెప్పింది. కానీ ఆ కేసు దేవుని యొక్క న్యాయస్థానం ముందుకు వచ్చినప్పుడు, ఆమె అక్కడ ముందు నిలబడినప్పుడు దేవుడు ఆమెకి ఇచ్చినటువంటిది శిక్షించాడా, కృపనిచ్చాడా? You will see. యేసు ఆమెను పైకి లేపి, నేనును నిన్ను శిక్షించను, ఇకను పాపము చేయకుము, you are forgiven, sin no more. ఆమెను పంపించేశాడు. Restoring her to previous state. పాపాలని క్షమించడు. ఈ విధంగా ఉంటాడు దేవుడు, ఈ విధంగా ఉంటాడు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి బైబిల్ సువార్తల్లో రాబడి. సో మీరు ఆ బైబిల్ చదివేటప్పుడు, యేసుని గురించి చదివేటప్పుడు మీకుండేటటువంటి ప్రీ కన్సీవ్డ్ నోషన్స్ ఉన్నాయి చూసారా? ఇట్లా ఉంటాడు, ఇట్లా ఉంటాడు, దే యేసు ప్రభు అంటే ఏదో ఒక శక్తి కలిగినటువంటి, ప్రభావం కలిగినటువంటి ఒక గొప్ప బోధకుడు, నీతి బోధకుడు, కొన్ని అద్భుతాలు చేశాడు, కొంతకాలం బతికాడు, సమాజం ఆయనకు వ్యతిరేకంగా తిరగబడింది, అప్పుడు ఆయన చంపేశారు, పాపం అయ్యో అని సానుభూతి చూపించేటటువంటి టైప్ దేవుడు కాదు ఆయన. దేవుడు నామము యేసు ప్రభువులో ఉంది.
ఆయన ఈ లోకంలో జన్మించి మన కోసం ఆయన శిలువలో మరణించి మన కోసం ఆయన తిరిగి పునరుద్ధానుడై లేచాడు. అది దేవుడు చేసినటువంటి కార్యం. వాక్య భాగము మిమ్మల్ని కొంతవరకు దేవుని యొక్క నామాన్ని, యేసు ప్రభు ఎవరు, ఆయన నామం ఏంటి అనేటటువంటి దాన్ని కొంతవరకు ఇంకా మెరుగ్గా అర్థం చేసుకునే దానికి సహాయపడిందని చెప్పి నేను అనుకుంటూ ఉన్నా. దేవుడు మిమ్మల్ని విస్తారంగా దీవించాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. ఇంకా చిన్న ప్రార్థన మనము చేసుకుంటాం. బలహీనతతో, అనారోగ్యంతో శోధింపబడుతూ ఉంటే రిమెంబర్, మనము యేసు ప్రభు నామంలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇప్పుడు దాకా చెప్పుకొచ్చినటువంటిది అదే. యేసు దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు దేవుడి దగ్గరకు వస్తున్నావు. సింపుల్, ఇది ఒక్కటే గుర్తుపెట్టుకో మైండ్లో. యేసు దగ్గరకు వచ్చినప్పుడు దేవుడి దగ్గరకు వస్తున్నావు. ఆ యేసులో ఆ దేవుని యొక్క ప్రేమ, కనికరము, క్షమాపణ, పరిశుద్ధత, నీతి, న్యాయము అన్నీ కూడా నీకు సంపూర్ణంగా లభ్యమవుతాయి. కాబట్టి ధైర్యంగా విశ్వాసంతో దేవుడు యేసు ప్రభు దగ్గరికి రా, దాన్ని ఆయన మెచ్చుకుంటాడు. యేసు ప్రభు దగ్గరికి నువ్వు ధైర్యంగా విశ్వాసంతో వస్తే నీ పరిస్థితి ఏదైనా, నీ కష్టం ఏదైనా, నీ పాపం ఏదైనా, నీ ఇబ్బంది ఏదైనా యేసు ప్రభు ధైర్యంగా విశ్వాసంతో వస్తే ఆయన దాన్ని బట్టి సంతోషిస్తాడు. He appreciates it, he wants it. In fact he is commanding it that you should come to him in prayer. Okay, so let us pray now. అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళు బాధలో ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి యెహోవా దేవ, నీ స్వరూపమైనటువంటి వాడు, నీ తేజస్సు అయినటువంటి వాడు, నీ మహిమ అయినటువంటి వాడు, నీ నామమును ధరించినటువంటి వాడు యేసు, ఆయన నామంలో తండ్రి మా కోసం సిలువలో చనిపోయి సమాధి చేయబడి మరణమును జయించి తిరిగి లేచినటువంటి వాడు, ఆరోహణుడైనటువంటి వాడు, తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడైనటువంటి వాడు, మా కోసం ఎల్లప్పుడూ విజ్ఞాపన చేయించినటువంటి వాడు, దేవుని స్వరూపమైనటువంటి వాడు, నువ్వు హెచ్చించినటువంటి వాడు, నువ్వు ఘనపరిచినటువంటి వాడు. ఆ యేసు ప్రభు నామంలో అనారోగ్యంతో ఉన్నటువంటి బిడ్డల కోసం నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. శరీరంలో ఉండేటటువంటి ఏ బాధ అయినా సరే తండ్రి, యేసు ప్రభు పరిశుద్ధ నామంలో ఆ నొప్పి తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. అయా కాళ్ళల్లో ఉండేటటువంటి నొప్పి, అయా కాళ్ళల్లో ఉండేటటువంటి బలహీనత, అయా మోకాళ్ళల్లో ఉండేటటువంటి బలహీనత, నడవలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు, అయా కాళ్ళు పట్టేసినటువంటి వారు, అనేక దినములుగా ప్రభువా ఆ మోకాళ్ళతోటి ప్రభువా నాయన తండ్రి అవి నడవలేక ఇబ్బంది పడుచున్నటువంటి అనేక మంది బిడ్డల కోసం నేను ప్రార్థన చేయించున్నాను. తండ్రి, నేను ప్రార్థించుచుండగా నువ్వు ఘనపరిచినటువంటి, నువ్వు మహిమపరిచినటువంటి, నువ్వు హెచ్చించినటువంటి యేసు ప్రభు పరిశుద్ధ నామంలో వారి మీదకి దేవుని యొక్క నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తి అగ్ని వలె కుమ్మరించమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. ఆ మోకాళ్ళు కంప్లీట్గా హీల్ అయిపోయేటట్టు చేయమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. తండ్రి, పరమ తండ్రి యెహోవా దేవ, అయ్యా తండ్రి, వినికిడి శక్తి సరిగ్గా లేనటువంటి వారి కోసం నేను ప్రార్థన చేయుచున్నాను తండ్రి. అయా యేసు ప్రభు పరిశుద్ధ నామంలో ఆ చెవుల్లో ఉండేటటువంటి ఇన్ఫెక్షన్ అంతా, అయా చెవుల్లో ఉండేటటువంటి ఇన్ఫెక్షన్, చెవుల్లో ఉండేటటువంటి ఇన్ఫెక్షన్ యేసు ప్రభు పరిశుద్ధ నామంలో తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. ఆ చెవుల్లో ఉండేటటువంటి నొప్పి యేసు నామంలో విడిచిపెట్టమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో సంపూర్ణంగా ఆ ఇన్ఫెక్షన్ అంతా ఇప్పుడే యేసు నామంలో లయమైపోవునుగాక. యేసు నామంలో ఆ నొప్పి తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో ఆ వినికిడి శక్తి తిరిగి రమ్మని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. మా కోసం చనిపోయి తిరిగి మరణమును జయించి లేచినటువంటి వాడు యేసు నామంలో వినికిడి శక్తి నాయన చక్కగా తిరిగి వచ్చునుగాక. యేసు నామంలో ప్రభువా, ఛాతీల్లో నొప్పితో ఉన్నటువంటి వారు, అయా బాధపడుచున్నటువంటి వారు, సమస్తమైనటువంటి నాయన తండ్రి ఛాతీల్లో గడ్డలున్నటువంటి వారి కోసం నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. యేసు ప్రభు పరిశుద్ధ నామంలో ఛాతీలో గడ్డలు ఉన్నటువంటి స్త్రీల కోసం నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. యేసు ప్రభు పరిశుద్ధ నామంలో, యేసు నామంలో ఆ ఛాతీల్లో గడ్డలు యేసు నామంలో కరిగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు ప్రభు పరిశుద్ధ నామంలో అది కరిగిపోమని చెప్పి నాయనా తండ్రి ఆ గడ్డ యేసు నామంలో కరిగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో ఆ నొప్పి తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో ఆ గడ్డ తండ్రి నాయనా తండ్రి దాంట్లో ఉండేటటువంటి గట్టితనమంతా పోయి నాయనా మిగిలినటువంటి నాయనా తండ్రి కండల వలె నాయనా సంపూర్ణంగా మెత్తగా నాయన నార్మల్ అయ్యేటట్లు చేయమని చెప్పి యేసు నామంలో ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో ప్రార్థన చేయుచుండగా దేవుని యొక్క శక్తి, అయా పరిశుద్ధాత్మ శక్తి నాయనా నీ కుమారుల మీద కుమార్తెల మీద కుమ్మరించుము దేవా. పరమ తండ్రి యెహోవా దేవా తండ్రి యేసు ప్రభు పరిశుద్ధ నామంలో నాయనా తండ్రి నాయనా చెడ్డ కలలతోటి పీడ కలలతోటి బాధపడేటటువంటి వారి కోసం నేను ప్రార్థన చేస్తున్నాను. నా తండ్రి నాయన నిద్రపోయేటప్పుడు ఏదో రకమైనటువంటి నాయన పీడకల, చెడ్డకల, నాయన అనేక రకమైనటువంటి శోధనలు నాయన అటువంటి వాటితో బాధపడేటటువంటి నాయన స్త్రీలు పురుషులు యేసు నామంలో వారి మీద పని చేయించినటువంటి అపవాది పీడన, అపవిత్రాత్మ ప్రభావము, సాతాను యొక్క శోధన, దురాత్మ ప్రభావము యేసు నామంలో వాళ్ళ మీద నుంచి, వాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళ శరీరంలో నుంచి, వాళ్ళ జీవితంలో నుంచి, వాళ్ళ గదిలో నుంచి, వాళ్ళ గృహంలో నుంచి బయటికి ఇప్పుడే వెళ్ళిపోమ్మని చెప్పి సర్వశక్తి కలిగినటువంటి యేసు నామంలో ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో నువ్వు బయటికి వెళ్ళిపో దురాత్మ. యేసు నామంలో ఆ కుమార్తెని ఆ కుమారుణ్ణి విడిచిపెట్టమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో ఆ పీడ కలలు, దురాత్మకి సంబంధించినటువంటి కలలు, చెడ్డ కలలు, అసహ్యమైన కలలు యేసు నామంలో ఆగిపోమ్మని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. సమస్తమైనటువంటి సాతాను శోధన, అపవిత్రాత్మ ప్రభావం వాళ్ళ ప్రాణాత్మ దేహముల మీద నుంచి తొలగిపోమ్మని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. సర్వశక్తి కలిగినటువంటి యేసు నామంలో బిడ్డలకి విడుదల కలుగును గాక. యేసు నామంలో ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము. ఆమేన్.